అందరికీ నమస్కారము. ఒకరికొకరు ఎదురొచ్చినందువలన మాకు అలా జరిగింది, ఇలా జరిగింది అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. దాని మీదుగా ఒక చిన్న చిన్న కథను నేను చెప్పాలనుకుంటున్నాను. ఒక ఊర్లో ఒక రాజుగారు, ఆ జనాలందరూ ఉండేవాళ్ళంట. అయితే ఆ ఊర్లో ఒక భార్య లేని భర్త ఒక ఆయన ఉండేవారంట. ఆయన ఎదురొచ్చితే మాకు ఇబ్బందులు జరిగినాయి, మాకు ఇవి అయ్యాయి, అయ్యాయి, మాకు పనులు కాలేదు, ఆ డబ్బులు నష్టాలు వచ్చాయి అని చెప్పి ప్రతిరోజు ఒకరికొకరు ఒకరికొకరు చెప్పుకునేవాళ్ళంట. అది చెప్పుకుంటూ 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 ఒకరోజు రాజుగారికి కూడా చెప్పారంట వెళ్ళి, పలానా ఆయన వల్ల మాకు అందరికి ఇలా ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి, ఆయన్ని ఊళ్ళో లేకుండా చేయమని చెప్పి పోయి చెప్పారంట రాజుగారికి. అట్లా ఒక ఎట్లని నిర్ధారణ లేకుండా మనం ఏది కూడా చేయకూడదు, అట్లా కుదరదని చెప్పి ఆ రాజుగారు చెప్పేసరికి అట్లా కాలం గడిచిపోతూ వచ్చిందంట. ఒకరోజు చీకటితానే, అంటే 4 గంటల ప్రాంతంలో ఎక్కువజామున రాజుగారు ఎక్కడికో బయటికి వెళ్ళాలని బయలుదేరి ఇంట్లో నుంచి బయటకు వచ్చారంట, గుర్రం మీదకి ఎక్కి వెళ్ళాలని. అదే సమయంలో ఎవరైతే నిందలేస్తూ ఉన్నారో అదే వ్యక్తి బయట అట్లా వెళ్ళాలని, లేటనుకో ఎక్కడికో పోవాలని చెప్పి ఆయన కూడా అదే సమయంలో బయట వచ్చాడట. అప్పుడే ఈ రాజుగారి మొహం ఇతను, ఇతని మొహం రాజుగారు ఒకరికొకరు ఎదురుపడి చూసుకున్నారు. చూసుకున్న తర్వాత ఆయన రాజుగారు ముందుకు సాగి వెళ్ళిపోయాడు. ఇతనేమో ఆయన పనికి ఆయన వెళ్ళిపోయాడు. ఈ రాజుగారు కొంచెం అట్లా ముందుకు సాగంగానే ఆయనకి బొటనవేలు బోటురాయి కొట్టుకొని ఏలంతా రక్తం కారిపోయి గోరు ఎగిరిపోయి బాగా నొప్పి వచ్చేసిందంట ఆయనకి. ఆయన అప్పుడు అనుకున్నాడంట, అందరూ చెప్తూ ఉంటే నేనేదో అనుకున్నాను, ఇది నిజమేను, ఈయన ఎదురొచ్చినందువలన నాకు బొటనవేలు ఇట్లా డ్యామేజ్ అయిపోయిందని చెప్పి ఆయన పోయే ప్రయాణాన్ని మళ్ళీ ఏం జరుగుతుందో ఏమో, ఇంకా ముందుకు పోతే నేను భయపడి వెనక్కి వచ్చేసి మళ్ళీ ఆయన్ని పిలుచుకొని, అందరూ చెప్తూ ఉంటే నేనేమో అనుకున్నానయ్యా, నీ మొహం మంచిది కాదు, నువ్వు ఎదురొచ్చినందువలన అందరికీ ఇట్లా చెడు జరుగుతూ ఉంది, నీలాంటి వాళ్ళని ఊర్లో ఉంచకూడదు, నిన్ను ఉరి తీసేస్తాము పలానా తేదీ అని చెప్పి ఒక పంచాయతీ పెట్టి ఆయనకి నిర్ధారణంగా ఒక విషయాన్ని చెప్పేశారట. ఆయన ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ సమయం దగ్గర పడే కొంది, దగ్గర పడే కొంది ప్రతిరోజు కూడా నేనేం పాపం చేశానా, నన్ను ఎందుకు వీళ్ళందరూ ఇట్లా ఇబ్బంది పెడుతూ ఉన్నారు, నా మొహం అంతా ఇబ్బందికరంగా ఉందా, చండాలంగా ఉందా, ఎందుకు ఇట్లా చేస్తున్నారని చెప్పి రాత్రి పగుళ్ళు ధారాపాతంగా కన్నీళ్లు కార్చుకుంటూ ఉన్నాడంట పాపం ఆయన. ఆ కన్నీళ్లు కార్చుకునే సమయంలో ఒక ఆయన సాధువు గారు భిక్షాటన చేసుకుంటూ వచ్చి ఆయన దగ్గరికి కూడా వచ్చి భిక్షం వేయమని అడిగాడట. అయ్యా, సచ్చే సమయంలో నేనేం భిక్షం వేయగలుగుతాను నీకు, నేను పడరాని బాధపడుతూ ఉన్నాను మానసికంగా, నేను దగ్గరలోనే చనిపోతాను, చనిపోయేవాడికి నాకెందుకు అయ్యానని అన్నాడంట ఆయన. నీకు వచ్చిన కష్టం ఏందో చెప్పమని ఈ సాధువు గారు అడిగారట. నాకు వచ్చిన కష్టం ఇక నీకు చెప్పినా తీరేది కాదు, చెప్పకపోయినా తీరేది కాదు, వద్దుపోమని చెప్పాడంట ఆయన. కాదు కాదు, నువ్వు చెప్పు, నేను దానికి ఏదైనా పరిష్కారం ఉంటే నేను చెప్తానని చెప్పాడంట. సాధువు గారి బలవంతకరం మీదుగా ఆయన విషయాన్ని అంతా చెప్పుకొచ్చాడంట.
అయితే నీకు అలాంటిదేమి, నీకు ప్రాణ భయం ఏం లేదు, దాన్ని తప్పించే మార్గాన్ని నేను చూపిస్తానని చెప్పాడంట. ఒక్కసారి రాజుగారి నిర్ణయం తీసుకుంటే అది జరగదు, మీరు అనుకున్నప్పటికీ కూడా అవన్నీ కుదరవు, అందుకని అవన్నీ నాకు చెప్పొద్దు, ఆశలు పెట్టొద్దు, వెళ్ళిపోమని చెప్పి చెప్పారంట ఆయన. కాదు కాదు, ఖచ్చితంగా నీ మరణాన్ని నేను తప్పిస్తాను తప్పిస్తానని చెప్పి మాట ఇచ్చేసి వెళ్ళిపోయారంట సాధువు గారు. ఆ సమయం ఆయన ఉరితీసే రోజున రానే వచ్చింది. ఆ సమయంలో అందరూ గుంపు కూడుకొని రాజుగారు, ఊర్లో వాళ్ళు, ఈయన అందరూ కలుసుకొని అక్కడే ఉన్నారంట. అక్కడికి సాధువు గారు చేరుకున్నారు. ఆ సమయంలో ఈ సాధువు గారు ఆ సమయానికి అక్కడికి పోయి, అయ్యా ఈయన ఏం తప్పు చేశారని ఉరి తీస్తున్నారని ప్రశ్నించాడంట. అప్పుడు రాజుగారు చెప్పాడంట, ఊళ్ళో వాళ్ళకి అందరికీ ఈయన మొహం చూసి ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి, సాక్షాత్గా నాకే అనుభవం అయింది, నాకు కూడా ఇట్లా జరిగిందని చెప్పి చెప్పాడంట. అయితే బాగానే ఉందయ్యా, ఆయన మీకు ఎదురొచ్చాడా, మీకు ఆయన ఎదురొచ్చాడా అని సాధువు గారు అడిగాడంట. అప్పుడు రాజుగారు, ఆయన నాకు ఎదురొచ్చాడు, నేను ఆయన ఎదురు, ఒకరికొకరు ఇద్దరం ఎదురొచ్చామని చెప్పారంట. అప్పుడు ఈ సాధువు గారు అన్నారంట రాజుగారితో, అయ్యా ఆయన మీకు ఎదురొచ్చినందువలన మీకు కాలు దెబ్బ తగిలి మీకు ఇబ్బంది అయింది, మంచిదే కాదనలేదు. కానీ మీరు ఎదురొచ్చినందువలన ఆయనకి ఇప్పుడు ప్రాణమే పోతుంది, ఇప్పుడు ఆయన మొహం కన్నా మీ మొహం ఇంకా చాండాలం అయింది కదా, అది ఎట్ట తప్పు తప్పు కదా, అందరిలో భగవత్ స్వరూపం ఉంది కదా, అందరూ మనుషులే కదా, అలా ఎట్లా చేస్తారు మీరు? మీకేదో చిన్నవి ఏదో మీరు పోయి ఆవేశాల్లో ఏదో అట్లా జరిగితే దాన్ని ఇంకొక వ్యక్తికి అన్వయించడం, ఇంకొక వ్యక్తి తప్పు తప్పు వ్యక్తులు వాళ్ళ మొహాలు బాగలేవని నేను అనడము అది కరెక్ట్ కాదు అని నన్ను సాధువు గారు అనడంగానే, తప్పు అయిపోయింది స్వామి, మాకు తెలియక ఇట్లా చేశామని చెప్పి రాజుగారు తప్పును ఒప్పుకొని ఆయనకి ఆ మరణ అన్న వార్త నుంచి విముక్తిని చేసి పంపించారంట. అట్లా ఇలా ఉంటాయి కొంతమంది చేసేటువంటి పనులు. అందుకని మీరు ఎవరు కూడా ఒకరి మొహం వాళ్ళ మొహం చూసి మాకు ఈరోజు ఇట్లా అయ్యింది, వాళ్ళ మొహం చూసినందువల్ల నాకు దెబ్బ తగిలింది అని ఎప్పుడు కూడా అనొద్దు. అందరిలో ఆత్మస్వరూపం ఉంది, అందరిలో భగవత్ స్వరూపం నిండి నిమృతం అయ్యి ఉంది, అందరూ ఒకటే, అందరూ సర్వజనులు ఒకటే, సర్వజీవరాశులు ఒకటే, అందరూ ఒకటే. కాబట్టి అట్లా ఎప్పుడు కూడా అనుకోవద్దు. మీరు ఏదో ఆలోచనలో ఉండి అట్లా జరుగుతాయి తప్ప, మీరేదో ఆలోచనలో ఉండి పోవడాల్లో అట్లా అట్లా ఎదురవటం ఉంటాయి, సహజంగా మనుషులు అన్నకు జరుగుతుంటాయి తప్ప ఒకరి మొహం చూసినందువలన కాదు. అది తప్పు, ఎప్పుడు అట్లా అనుకోవద్దు. ఆ సందేహాలు మీకుంటే మీకు మీరే చేతుల్ని ఇలా పైకి ఇట్లా అనుకొని, అరిచేతుల్ని ఇట్లా పెట్టుకొని గాయత్రి మంత్రాన్ని కానీ మీకు ఏ ఇష్ట మంత్రం ఏది ఉంటే దాన్ని అనుకొని లేయడం కానీ అరిచేతిని దర్శించుకొని నమస్కారం చేసుకొని పైకి లేయండి. మీకు ఆ ఆలోచన కూడా లేకుండా పోద్ది. సంతోషం.